Hi friends, welcome to Sri Soumithri Life Solutions. ఈరోజు మనం వీడియోలో మంచి నూనె వాడకం గురించి చెప్పుకుందామండి. మంచి నూనె వాడితే మన ఆరోగ్యం ఎలా ఉంటుంది, దానికి ఏ నూనె వాడితే మనం హెల్తీగా ఉంటాం అన్న విషయం గురించి చర్చించుకుందాం. ముందుగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మనకి అర్థమవుతుంది నేను చెప్పే విషయం ఏం చెప్పదలుచుకున్నాను అనేది మీకు అప్పుడే కరెక్ట్గా కన్వే అవుతుందండి. ఇప్పుడు రోజుల్లో అందరూ ఆయిల్లెస్ ఫుడ్స్ తినాలి, హెల్తీగా ఉండాలంటే ఆయిల్ ఎక్కువ యూజ్ చేయకూడదు అని అందరూ చెప్తున్నారు. నేనేంటి ఇలా చెప్తున్నాను అనుకోవద్దు. అలా డైట్ పాటించాలి, ఆయిల్లెస్ ఫుడ్స్ చూడాలి అన్న వాళ్ళు కూడా కర్రీస్లో ఏమేస్తారండి? అయితే కొబ్బరి వేస్తారు, లేదంటే నువ్వులు కానీ, సారపప్పు కానీ, సన్ఫ్లవర్ సీడ్స్ కానీ అవే కదండి, అవి పేస్ట్ చేసి వేస్తారు టేస్ట్ కోసం. మరి వాటిల్లో కూడా ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కంటెంట్ లేకుండా అయితే ఉండదు. ఎందుకంటే అవి గుడ్ కొలెస్ట్రాల్ కాబట్టి వాటిని యూజ్ చేస్తారు. అలాగే మరి ఇప్పుడు ఉన్న ఆయిల్స్ అన్నీ కూడా మనకు అన్నీ నకిలీ ఆయిల్స్ కాబట్టి మనకి ఆరోగ్య నిపుణులు ఏం చెప్తున్నారు, ఆయిల్స్ వాడకండి, ఆయిల్ లెస్గా తినండి, అప్పుడే హెల్తీగా ఉంటారు అని చెప్తున్నారు. కానీ నిజంగా చెప్పుకుంటే అసలు ఆయిల్స్ మనం కరెక్ట్గా మనకు దగ్గరుండి మనకి మనం గానుగలో వేయించుకొని తీసుకుంటే ఆయిల్ ఎంత హెల్తీగా ఉంటుందండి. ఎందుకు ఇలా అంటున్నానంటేనండి, పూర్వం ఇదివరకు ఏం చేసేవాళ్ళు, సపోజ్ ఒక ఆడపిల్ల పెద్ద మనిషి అయిందనుకోండి, అప్పుడు ఏం చేసేవాళ్ళు, ఒక ఎండు కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె పోసి తాగిచ్చేవాళ్ళు. ఎందుకని? నడుముకి బలం వస్తుందని. మరి ఆయిల్ అసలు మంచిదే కాదనుకుంటే ఆ విధంగా చేయరు కదండి. అలాగే మన ఒంటికి కూడా చక్కగా ఆముదం కానీ కొబ్బరి నూనె కానీ పట్టించి బాగా మసాజ్ చేసి చేసేవాళ్ళు. ఆయిల్ పుల్లింగ్ అంటారు. అది ఎందుకు చేస్తారు ఆయిల్ పుల్లింగ్ అనేది? నోట్లో వేసుకొని ఆయిల్ ఇలా చేసి దంతాలు గట్టిపడతాయని చేస్తారు. ఆయిల్ మంచిది కాదనుకుంటే అది కూడా చేయకూడదు, అవునా? అలాగే మరి చిన్నపిల్లలకు కూడా మలబద్ధకం ఇది పోవటానికి కొంచెం ఆముదం తాగిస్తారు. ప్లస్ ఒక 2-3 చుక్కలు ముక్కులోను చెవిలోను కొన్నిటికి వేస్తారు, జలుబు ఇవన్నీ రాకుండా కూడా వేస్తారు. పూర్వం రోజుల్లో ఇవన్నీ పాత పద్ధతులు చేసేవాళ్ళు కాబట్టి చేసేవాళ్ళు. అవన్నీ ఎందుకు ఏంటి చేస్తున్నారని మనకు తెలియదు కాబట్టి మనకి ఏది తెలిస్తే అది మనం మాట్లాడేసుకుంటాం అన్నమాట. ఆయిల్ అసలు మంచిది కాదు, యూజ్ చేస్తే మంచిది కాదండి, నిజమే. ఎందుకంటే ఇప్పుడు వచ్చేవన్నీ కల్తీ నూనెలు. కల్తీ కాదు అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. సపోజ్ పల్లీలు తీసుకోండి, పల్లీలు వేరుశనగకాయలు తీసుకుంటారు కదా, ఒక 10 కిలోల పల్లీలు ఆడిస్తే 4.5 కిలోలు, 4 లీటర్లు నూనె వస్తుందండి. లేదు ఇంకా మంచి క్వాలిటీ అనుకుంటే ఇంకో హాఫ్ లీటర్ ఎక్స్ట్రా వస్తుంది, అవునా? మరి బయట మనకి వేరుశనగ నూనె డిపార్ట్మెంట్ స్టోర్స్లో కానీ బయట కానీ ఎంతకు దొరుకుతుందండి? 200. మీరు 10 కిలోలు ఆ వేరుశనగకాయలు కొనుక్కుంటే అవి లెక్కేసుకొని చూడండి ఎంత పడతాయి మనకి. 4 లీటర్ల ఆయిల్ వస్తుంది అనుకుంటే 10 కిలోలకి 4 లీటర్లు అంటే మనకి ఎంత కాస్ట్ పడుతుందో ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. అంటే ఆ లెక్కను చూసుకుంటే కనీసం ఆయిల్ ధర 300 నుంచి 320 వరకు పడుతుంది. గానుగుల్లో 300 నుంచి 350 వరకు మనకి దొరుకుతుంది కూడా మంచి ఆయిల్స్. అదేంటి కాస్ట్ టు కాస్ట్ ఎవరన్నా చేసేస్తే అలా అమ్ముకుంటారా బిజినెస్ చేసేవాళ్ళు, ఎవరు కూడా లాభాలు వేసుకోరా? ఈ విషయం కూడా నేను ఆలోచించి కనుక్కున్నానండి. వాళ్ళు ఏం చేస్తారంటే పల్లీలు అయిపోయిన తర్వాత దాన్ని హార్లిక్స్ ఫ్యాక్టరీకి పంపిస్తాం. మన హార్లిక్స్ దేంతో తయారవుతుందండి? ఆ పల్లీలు దాంతోనే తయారవుతుంది. మీకు కావాలంటే చూడండి, కొన్ని రోజులు పెట్టిన తర్వాత మీకు హార్లిక్స్ వాసన వస్తుంది పల్లీలు కూడా. ఇంకా పశువుల దాణాకు కూడా పంపిస్తారండి. దానిలో కూడా అది వ్యర్థం కాకుండా ఉంటుంది కాబట్టి మీకు వాళ్ళు ఆ రేటుకి ఇస్తారు. పైగా వాళ్ళు మనలాగా ఒక 10 కిలోలు 20 కిలోలు కొనరు, గానుగులోళ్ళు ఎక్కువే కొంటారు కాబట్టి మనకి కొంచెం తక్కువ రేట్లో వస్తుంది. అదే సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకోండి, అది ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఒకసారి దానిలోంచి ఆయిల్స్ తీసిన తర్వాత ఇంకా అది అసలు దేనికి పనికిరాదు. మీరు కావాలంటే మీ దగ్గరలో ఉన్న గానుగుల్లో ఎంక్వైరీ చేసుకోండి, అది ఇంకా మళ్ళీ దానికి యూజ్ అవ్వదు, అది ఇంకా ఎక్కువ కాస్ట్ అయిపోతుంది. అట్లాగా మనం దగ్గరుండి మనం చక్కగా మనం తెచ్చుకొని చేయించుకొని వాటిని దగ్గరుండి మనం ఆడించుకొని వాటితో మనం వండుకుంటే గనక ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావండి. ఇప్పుడు బయట మీకు ఇప్పుడు చెప్పిన క్యాలిక్యులేషన్ ప్రకారం చూసుకున్నా అది ఎంత కల్తీ జరుగుతుంది అనేది మీకే అర్థమైపోతుంది. నేను మళ్ళీ మొత్తం అన్నీ చెప్పవసరంలా. ఇప్పుడు అన్నీ కావాలంటే ఇంత దేనికి ఎంతెంత ఆయిల్ వస్తుందని మనం నెట్లో వెతుక్కున్నా కూడా అన్నీ నెట్లో దొరుకుతున్నాయి కదండి. అలా కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. నేను చివరిగా చెప్పేది ఏంటంటే మనం ఏదైతే మనం ఆయిల్స్ వాడుకోవాలనుకుంటున్నామో మనమే దగ్గరుండి పట్టించుకొని అది ఎంతైనా వాడుకోవచ్చు, దానివల్ల ఎటువంటి ఆరోగ్య సమస్య రాదు. అలా అనుకుంటే కేరళలో చూడండి, వైద్యానికి కొబ్బరి నూనె వాడతారు, వాళ్ళ వంటలు కూడా కొబ్బరి నూనెతో చేస్తారు. మంచి కోకోనట్లో ఎంత హెల్దీ విటమిన్స్ ఉంటాయన్నది అందరికీ తెలిసిన విషయమే. అందుకని మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో దాన్ని మనం కొంచెం జాగ్రత్తగా బయట చేసే వాటి మీద డిపెండ్ అవ్వకుండా మనం కొంచెం జాగ్రత్తగా మనది మనం చేసుకొని ఉంటే కనుక ఆయిల్స్ వాడడం చాలా మంచిదండి. ఆయిల్ మసాజులు ఇవన్నీ ఒంటికి బలమనే కదా చేసుకుంటున్నాము. ఒంటికి అంత స్ట్రాంగ్గా బలాన్ని ఇచ్చిన నూనె మనం వండుకుంటే ఎందుకు ఇదైపోతుందండి? కాకపోతే మరీ మితిమీరి వాడుకోవద్దు అన్న ఉద్దేశంతో మంచిది కాదు మంచిది కాదు అని చెప్తారు కానీ డీటెయిల్డ్గా అయితే ఎవరు చెప్పరండి.
ఇది మా ఇలా వస్తుంది, మనం ఇప్పుడు ఇలాగ కల్తీ వాడుతున్నాం కాబట్టి ఇలా జరుగుతుంది. అఫ్కోర్స్ ఈ విషయం కొంతమందికి తెలుసు, కానీ బిజీ షెడ్యూల్లో మనం కొంచెం ఇగ్నోర్ చేస్తాం. తెలియకుండా అయితే ఏం లేదండి, కొంతమంది తెలుసు, అందరూ ఆలోచించే ఆలోచన చేస్తున్నారు కదా ఇప్పుడు. కాకపోతే ఏంటంటే మన బిజీ బిజీగా ఉంటాం కాబట్టి ఏదో ఒకటి ఇప్పుడు అవన్నీ తెచ్చుకొని ఏం చేసుకుంటాము అని చెప్పేసి ఆలోచించి బయట దొరికింది తీసేసుకుంటాం. ఇంకా కొంచెం మనం ఎఫోర్డ్ చేసుకోగలం అనుకుంటే ఇంకా ఎక్కువ మంది ఆలివ్ ఆయిల్ అని అదని ఇదని రకరకాల ఆయిల్స్ వాడతారండి. ఏం అవసరం లేదు, చక్కగా నువ్వుల నూనె ఎంత బలం అండి ఒంటికి, నువ్వుల నూనె వాడచ్చు, లేదంటే పల్లీలు మనం తెచ్చుకొని ఆడించుకొని చక్కగా ఆయిల్ వాడుకోవచ్చు. ఏదన్నా మనం సొంతంగా మనం చేసుకొని వాడుకుంటే ఏ విషయమైనా మనం హెల్తీగా ఉంటాం. ఓకేనా? మీకు నేను చెప్పింది ఏమన్నా దీనిలో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంది, కరెక్ట్ కాదు అనుకుంటే నాకు ఒకసారి చెప్పండి, ఎందుకంటే నేను కూడా తెలుసుకుంటాను. నేను తెలుసుకున్న దాన్ని నలుగురికి షేర్ చేయడం కోసం నేను వీడియో చేస్తున్నాను. ఒకవేళ ఏదన్నా ఉంటే కనుక నాకు కామెంట్స్ రూపంలో చెప్తే నేను కూడా దాన్ని సరి చేసుకుంటానండి. ఓకేనా? బాయ్. నేను ఇంకో వీడియోతో మళ్ళీ ఇంకొకసారి వస్తాను, మీ ముందుకు వస్తాను. Thank you. Bye friends.